ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, దాదాపు 20 సంవత్సరాలుగా ఒకే సమస్యపై పోరాటం. నిజమే, మీరు వింటున్నది కేవలం ఒకే సమస్యపై 20 ఏళ్ల పోరాటమా? నమ్మడానికి అతిశయోక్తిగా ఉన్నప్పటికీ మీరు విన్నది నిజమే. త్వరలో 20 సంవత్సరాల నుండి ఒకే సమస్యపై పోరాటానికి పరిష్కారం ఒక రూపానికి రాబోతుంది. అనేక సంఘాల పేరుతో పోరాటం చేసిన వివిధ రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు అధికారంలో ఉన్నప్పుడు వారిని అనేకసార్లు కలిసి వినతులు ఇచ్చింది సమస్య పరిష్కారం కొరకు మాత్రమే తప్ప సంఘం వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఏమాత్రం కానే కాదు. సంఘం లక్ష్యం ఒకటే, మారెమ్మకుంట, ఇది మనందరి కుంట. కుంట అభివృద్ధే లక్ష్యంగా సమస్య పరిష్కారం కోసం పోరాటమే మార్గంగా ఎన్నుకొని ఎన్ని అడ్డంకులు వచ్చినా, సమస్యలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొంటూ ముందుకు సాగడమే లక్ష్యంగా మొదలైంది మనందరి పోరాటం. కర్నూలు జిల్లా బుధవారపేట అంటే ఒకప్పుడు రౌడీజానికి, అనేక అసాంఘిక కార్యక్రమాలకు నిలయం. ప్రజలు నిరక్షరాస్యులు, ఎక్కువ శాతం జులాయిగా తిరుగుతూ రౌడీజానికి ఒక వేదిక, అడ్డాగా అనుకునే రోజులలోనే ఈ దళితవాడ అభివృద్ధికి బుధవారపేట వీధిలో మార్పు కొరకు దాదాపు 20 సంవత్సరాల క్రితమే ఒక అడుగుతోనే పోరాటం మొదలైంది. ఆ పోరాటం ఒకరి నాయకత్వాన జరిగినప్పటికీ అనేక శక్తులు, వ్యక్తులు, మేధావులు, ఉద్యోగులు, మహిళలు, యువకులు, వీధి ప్రజల సహకారంతో నేడు పరిష్కారం కాబోతుంది. అదే నేడు మన దళితవాడలో ఉన్నటువంటి మారేమ్మకుంట 20 సంవత్సరాల పోరాటం. నాడు ఆదిజాంబవ సంఘంతో ఉద్యమం మొదలై అనేక సంఘాల రూపాలలో తమ గొంతును అప్పటి ప్రభుత్వాలకు, అన్ని రకాల రాజకీయ పార్టీల నాయకులకు వినిపిస్తూ ఏ సంఘం పేరుతో పోరాటం చేసినా చివరిగా నేడు Jai Bheem Dalitha Vikasa Sanghamగా ఏర్పడిన నాటి నుండి సంఘం ఆధ్వర్యంలో మారెమ్మకుంట పరిపూర్ణంగా ఎలా అభివృద్ధి చెందుతూ వస్తుందో, దాని వెనకాల దాగి ఉన్న శ్రమ, పోరాటాల చరిత్ర ఏమిటి అనేదే నేడు మన దళిత జాతికి, సమాజానికి చెప్పేందుకే వీడియో రూపంలో మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఒక చిన్ని వీడియో మీకోసం.
History tells us.